కొని వచ్చాడు శ్రీకృష్ణ స్వామి అలాగే ఆ శ్యమంతగముని కూడా తీసుకువ కృష్ణస్వామి వారికి శుభం కలిగింది శ్రీ మహాగణాధిపత ఏ నమ ఏంశతి పత్రాన్ని సమర్పయామి नमो भ्रजुपदये नमस्ते अस्तु लम्बोदराय एकदन्ताय विघ्नविनाशिने श्री वरदमूर्तये नमो नमः लम्बोदरश्च विकट विघ्नराजोगणाधिपः तुमगे धूमकेतर पालचन्ते <laughs>

నమస్కారాన్ సమర్పయామి సమర్పయామిగణోల్ సిద్ధిరస్ క్షుప్రమే నిర్మాణ సిద్ధిరస్ రాష్ట్రేణి నివరణ సిద్ధిరస్వృష్టిరస్వత్రు పీడా పరిహారద్ రాజద్వరే రాజముఖే సర్వ దిగ్విజయ సిద్ధిరస్ రాష్ట్ర శాంతి సుస్థిరత పరిపాల సిద్ధిరస్వద్రవనాశనాస్ విమాన భోగో సిద్ధియత అనుగ్రహప్రసాఫల రాష్ట్రశాంతిసురతరి సిద్ధిరస్తు మనోవాంఛాఫలసిద్ధిరస్ క్షిప్రమే రాష్ట్రేణి నివరణ సిద్ధిద్వారా సువృష్టిరస్ శాంతిస్థిరతా సిద్ధిరస్ మనోవాంఛాఫల సిద్ధిరస్